ibomma రవిని కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. రవిని పూర్తి స్థాయిలో విచారించేందుకు పోలీసులు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ వేయనున్నారు. సినీ పైరసీలో కోట్ల రూపాయల సొమ్మును రవి సంపాదించినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పైరసీ లింకులు ఎక్కడెక్కడ ఉన్నాయనే కోణంలో విచారించనున్నారు. రవికి సహకరించిన వారు, రవి టీం ఎవరనేది పోలీసుల విచారణలో తేటతెల్లమయ్యే అవకాశం ఉంది. దేశ విదేశాల్లో పైరసీ చేసినందున ఈడీ కూడా ఈ కేసులో దర్యాప్తు చేయనుంది. ibomma రవిని కస్టడీలోకి తీసుకునేందుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. రవిని పూర్తి స్థాయిలో విచారించేందుకు పోలీసులు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ వేయనున్నారు. సినీ పైరసీలో కోట్ల రూపాయల సొమ్మును రవి సంపాదించినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. పైరసీ లింకులు ఎక్కడెక్కడ ఉన్నాయనే కోణంలో విచారించనున్నారు. రవికి సహకరించిన వారు, రవి టీం ఎవరనేది పోలీసుల విచారణలో తేటతెల్లమయ్యే అవకాశం ఉంది. దేశ విదేశాల్లో పైరసీ చేసినందున ఈడీ కూడా ఈ కేసులో దర్యాప్తు చేయనుంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా క్రైమ్ బ్యూరో చీఫ్ మధు అందిస్తారు. మధు, మొత్తానికైతే ఇటు ibomma రవిని అయితే పూర్తి స్థాయిలో విచారించేందుకు పోలీసులు అయితే నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ వేయనున్నట్టుగా తెలుస్తుంది. అప్డేట్స్ ఏంటి?
బయటికి రావాల్సినటువంటి విషయాలు చాలానే ఉన్నాయి. ఇప్పటికే ఇమ్మాడి రవి ఎవరైతే ఉన్నారో అతనికి సహకరించినటువంటి పర్సన్స్ చాలా కీలకం. వీళ్ళే ఒక ఇమ్మాడి రవినే కెమెరా తీసుకెళ్లి థియేటర్లలో కూర్చొని రికార్డ్ చేసి ఆ మొత్తాన్ని తీసుకుని వచ్చి మళ్ళీ అప్లోడ్ అయితే చేయలేడు, అది కన్ఫర్మ్. మరి ఇమ్మాడి రవి ఎవరెవరికి ఈ బాధ్యతలను అప్పగించాడు అనేది ఇప్పుడు బయటికి రావాల్సినటువంటి విషయం. కస్టడీ పిటిషన్ వేయబోతున్నారు. ఇమ్మాడి రవిని తమ కస్టడీలోకి తీసుకొని బిహైండ్ ఇమ్మాడి రవి ఎవరున్నారు అంటే ఇన్ని రోజుల పాటు నీకు సహకరించి ఎంతెంత డబ్బులు ఇచ్చేవారివి, ఎంత డబ్బులు వాళ్ళు తీసుకునేవారు అనే దానికి సంబంధించి డీటెయిల్స్ రాబట్టడము, అసలు సినిమాలకు సంబంధించినటువంటి హెచ్డి ప్రింట్ ఏవైతే ఉంటాయో ఆ ప్రింట్లు అన్నింటినీ కూడా ఎలా ట్రాక్ చేయడం జరిగింది, ఎలా వాటన్నిటిని కూడా పూర్తిగా కూడా తమ ఆధీనంలోకి తీసుకునేలాగా చేశారు అనే దానికి సంబంధించి ఎంక్వైరీ చేయబోతున్నారు. ఖచ్చితంగా అంటే ఇక్కడ జనాలకి ఐబొమ్మకు సంబంధించినటువంటి ఇమ్మాడి రవి అరెస్ట్ అయితే అందరూ కూడా అతను అరెస్ట్ అయ్యాడు, ఇది అతను చేసినటువంటి తప్పు పెద్ద తప్పేం కాదు, వీళ్ళు సినిమా రేట్లు పెంచారు, రేట్లు పెంచడం ద్వారానే ఇలాంటి వాళ్ళు పుట్టుకొని వచ్చారు, ఖచ్చితంగా అతను గొప్పవాడు, అతను దేవుడు అంటూ కూడా ఏదో అంటున్నారు. ఓకే, అది చాలామంది జనాలు ఇతనికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అది ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే, అందులో డౌటు లేదు. అంటే మనం సపోర్ట్ చేస్తున్నట్టు కదా, కానీ జనాలు అతన్ని సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి జనాల అభిప్రాయాన్ని ఎవరైనా శిరస వహించాల్సిందే, జనాల అభిప్రాయాన్ని ఒప్పుకోవాల్సిందే. కానీ మన లా ఒకటి ఉంటుంది. లా ప్రకారం మనం చూసుకుంటే ఒక పర్మిషన్ లేకుండా, అనుమతి లేకుండా ఒక సినిమాని పైరసీ చేయడం అనేది నేరం. ఆ నేరం చేయడం ఎందుకు చేశాడు, బిహైండ్ ఏంటి అనేది అది వేరే రీజన్స్, కానీ చేసింది కళ్ళ ముందు కనబడుతుంది కాబట్టి నేరం. సో నేరం చేశాడు, అరెస్ట్ అయ్యాడు, జైలుకు వెళ్ళాడు. మహా అంటే ఒక మూడు నెలలు ఆరు నెలలు జైల్లో ఉంటాడు, తర్వాత మళ్ళీ బయటికి వస్తాడు. కానీ అతని మీద ఇప్పుడు కేవలం ఒక పైరసీ ఒకటే కాకుండా బెట్టింగ్ యాప్కు సంబంధించినటువంటి కేసులు కూడా నమోదవబోతున్నాయి కాబట్టి అందులో భాగంగా కేసు విచారణ ఏదైతే ఉంటుందో ఆ విచారణలో ఇతను చెప్పేటటువంటి సమాధానాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా కీలకం. సో అందుకోసం అనేసి ఇప్పుడు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ వేయబోతున్నారు పోలీసులు. మినిమం ఎంత లేదన్నా ఒక రెండు రోజుల పాటు ఆల్మోస్ట్ అతని దగ్గర నుంచి రాబట్టాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా రాబట్టేశారు. కానీ ఇంకా ఫర్దర్గా ముందుకు వెళ్ళాలి కాబట్టి ఒక రెండు రోజుల పిటిషన్ వేసి రెండు రోజుల పాటు ఇమ్మాడి రవిని అయితే విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఇంకా అలాగే మధు, ఇప్పుడు ఈ పైరసీ చేసినందున ఈడీ కూడా ఈ కేసులో దర్యాప్తు చేయనుంది. సో ఇప్పుడు ఈడీ దర్యాప్తు అలాగే మీరు అన్నట్టు పోలీసులు కస్టడీలోకి తీసుకుని అయితే కీలక సమాచారాన్ని రాబట్టే అవకాశం ఉంది. సో దీంతో ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉందా దీనిపై? ఎందుకంటే రెండు రోజుల నుంచి గత రెండు రోజుల నుంచి చర్చ నడుస్తుంది కదా.
డైరెక్టరేట్ అధికారులు ఎందుకు రంగంలోకి దిగుతారు అంటే లా అండ్ ఆర్డర్ పోలీసులు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు వీళ్ళిద్దరి మధ్య తేడా ఒకసారి మనం చూసుకుంటే ఈడీ అధికారులు వచ్చేసి కేవలం పూర్తిగా కూడా జరిగినటువంటి ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో అంటే లావాదేవీలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఆరా తీయడం జరుగుతుంది. ఇప్పుడు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా ఈడీ ఎందుకు ఎంటర్ అయిందంటే ఆ యూనివర్సిటీకి వచ్చినటువంటి నిధులు ఏ విధంగా మళ్లించారు అనేది అక్కడ అయితే, ఇక్కడ చేయాలంటే బెట్టింగ్ యాప్ల ద్వారా ఇతనికి ఎన్ని కోట్ల రూపాయలు వచ్చాయి, ఏ విధంగా వచ్చాయి, బ్లాక్ రూపంలో వచ్చాయా లేకపోతే ఆఫ్ the record వచ్చాయా, లేకపోతే వచ్చినటువంటి డబ్బులన్నింటిని కూడా ఇతను ఎక్కడికి పంపించాడు, విదేశాలకి ఏమైనా మన భారతదేశానికి సంబంధించినటువంటి కరెన్సీని విదేశాలకు ఏమైనా బ్లాక్ మనీ రూపంలో పంపించాడా, ఈ రకమైనటువంటి ఇన్వెస్టిగేషన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు చేస్తుంటారు. అది ఒకటైతే లా అండ్ ఆర్డర్ పోలీసులు పూర్తిగా కూడా లాకు సంబంధించినటువంటి అంటే ఇతను చేసినటువంటి పైరసీ ఏదైతే ఉంటుందో ఆ పైరసీకి సంబంధించి నేరము, ఆ నేరానికి ఇతని వెనక ఉన్నటువంటి వ్యక్తులు, ఆ నేరం వల్ల ఇతను చేసినటువంటి నష్టం ఏంటి, ఎవరెవరు నష్టపోయారు, ఎంతమంది నష్టపోయారు అనే దాని మీదనే లా అండ్ ఆర్డర్ పోలీసులు పనిచేస్తారు. ఇక్కడ రెండు విభాగాలు కూడా రెండు విభాగాలు కూడా ఇప్పుడు రంగంలోకి దిగాయి కాబట్టి ఖచ్చితంగా కూడా ఈడీ అధికారులు కూడా ఇమ్మాడి రవిని విచారించే అవకాశం ఉంది. ఆల్మోస్ట్ లా అండ్ ఆర్డర్ పోలీసులు ఇప్పుడు పిటిషన్ వేయబోతున్నారు, రెండు రోజుల పాటు విచారించబోతున్నారు.
Right, thank you Madhu.